తాడేపల్లిలో 200 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయాన్ని కూల్చివేయడానికి 8 పొక్రైన్లకి డీజిల్ కొట్టిస్తున్నారు అంటూ మాజీ ఏజీ సుధా అర్ధరాత్రి హైకోర్టును ఆశ్రయించారు. మీరు గనక వెంటనే జోక్యం చేసుకోకపోతే గంటలో వైసీపీ కార్యాలయాన్ని ఆల్రెడీ 90% పూర్తయిన కార్యాలయాన్ని కూల్చివేయడానికి క్రెయిన్లన్నీ అటువైపుగా మూవ్ అవుతూ ఉన్నాయి, నాకు సమాచారం అందిందని ఈ సుధా హైకోర్టులో పిటిషన్ వేసి గగ్గోలు పెట్టి పెద్ద పెద్ద కేకలేసి హైకోర్టు మొత్తం వినపడే విధంగా కేకలేశారు. దీంతో జడ్జి గారు ఇదేదో అసలు అంతంత పెద్ద భవనాలు ఎలా కూల్చివేస్తున్నారు అంటూ సిఆర్డీఏ వాళ్ళు నియమాల ప్రకారం వెళ్ళండి అన్నారట. సిఆర్డీఏ వాళ్ళ పర్మిషన్ తీసుకోకుండా ఇంత పెద్ద భవనాన్ని ఎలా నిర్మించబోయారు? అనుమతులు లేని భవనాలను కూల్చివేయడం సహజం. అనుమతులు ఉంటే ఓకే, అనుమతులు లేకపోతే కూల్చివేస్తారు. అనుమతులు లేవు కాబట్టే ప్రభుత్వానికి కట్టాల్సిన 22 కోట్ల రూపాయల ట్యాక్స్ కట్టకుండా నిర్మాణాలు చేపట్టారు కాబట్టి సిఆర్డీఏ కూల్చివేయడానికి సిద్ధమవుతా ఉంది. శనివారం ఆదివారం సెలవులైనా కూడా శుక్రవారం రోజే అర్ధరాత్రి హైకోర్టులో ప్రత్యేక జడ్జి గారు, వెకేషన్ జడ్జి గారి ముందుకు వెళ్ళి సుధా వేసిన కేకలతో సిఆర్డీఏ అధికారులకు నోటీస్ రిలీజ్ అయిందట. ఆ నోటీస్తో పెద్దగా ప్రయోజనం ఉండదు. మీరు కనుక అన్ని అనుమతులు తీసుకొని నిర్మిస్తే మీ దాని జోలికి ఎవరు రారు, మీ కార్యాలయం జోలికి. అనుమతులు లేకపోతే మాత్రం కూల్చివేయాల్సిందే. రాబోయే కొద్ది గంటల్లో తాడేపల్లిలో వైసీపీ కార్యాలయం, నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయం నేలమట్టం కాబోతుందా అనేది టీవీల్లో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.